Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పాలు ఇంకా పుట్నాలతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ రెసిపీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా simple and tasty sweet recipe preparation process చూసేద్దాం. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసి ఒక కప్పు పాలను తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే పాలను తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాలను వేసుకోవాలి. పుట్నాలను వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పాలు మరిగి ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి పుట్నాలను పాలతో సహా తీసుకోవాలండి. దీంట్లో కొన్ని కాజులను వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, లేదంటే స్కిప్ చేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే రెండు యాలకులను వేసుకొని ఏ కప్పుతో అయితే పాలు ఇంకా పుట్నాలను తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను కానీ లేదంటే ఒక కప్పు బెల్లాన్ని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు చక్కెర, అరకప్పు బెల్లాన్ని వేస్తున్నానండి. వీటన్నింటినీ ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేటును తీసుకొని కొద్దిగా నెయ్యిని వేసి అప్లై చేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ అండి. ముందుగా ఇలా ప్లేట్ని రెడీగా పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మిక్సీ పట్టిన పుట్నాల మిశ్రమాన్ని వేసుకోవాలి. ప్యాన్లో ముందుగా నెయ్యిని వేసి వేడెక్కాక మిశ్రమాన్ని వేసుకుంటే ప్యాన్కి అంటుకోకుండా ఉంటుందండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. దీన్ని ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఒక్కో స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నాలుగైదు స్పూన్ల వరకు నెయ్యిని వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
కలుపుతూ ఉడికిస్తూ ఉంటే మిశ్రమం ఇలా కాస్త దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. చివరగా మరొక స్పూన్ నెయ్యిని వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టిన ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని మిశ్రమాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపై కొద్దిగా నెయ్యిని వేసి స్ప్రెడ్ చేసుకుంటే స్పూన్కి అంటుకోకుండా ఉంటుందండి. దీన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేశాక పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. ఇది పూర్తిగా చల్లారాక ముక్కల్లా కట్ చేసుకోవాలి. మిశ్రమం పూర్తిగా చల్లారాక ఇలా ముక్కల్లా కట్ చేసుకుని డీమోల్డ్ చేస్తే ఈజీగా వస్తుందండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.